పాకిస్తాన్ గతాన్ని మర్చిపోయినట్టుందేమో, ఎందుకంటే రీసెంట్గా మన భారతదేశం చీనాబ్ నదిపై హైడ్రో పవర్ ప్రాజెక్టును నిర్మిస్తోంది. దీనిపై పాకిస్తాన్ తాజాగా స్పందించింది. భారత్ అండ్ పాకిస్తాన్ మధ్య ఇండస్ వాటర్ ట్రీటీ ఉన్నా కూడా భారత్ దాన్ని పట్టించుకోలేదు. ఎప్పుడైనా కానీ భారత్లో ఉన్న నదులపై ఇటువంటి పవర్ ప్రాజెక్టులను లేకపోతే చిన్న చిన్న ఆనకట్టలను నిర్మించినా కూడా ఈ ట్రీటీ ప్రకారం పాకిస్తాన్కు సమాచారం ఇవ్వాల్సి ఉంటుంది. కానీ భారత్ అలాంటి సమాచారం ఏది ఇవ్వలేదు. ఇది ఈ ట్రీటీని ఉల్లంఘించినట్లే అనే విధంగా పాకిస్తాన్ తాజాగా ప్రకటన చేసింది. అయితే మనందరికీ తెలుసు, ఆపరేషన్ సింధూర్ టైంలో మనం ఈ ట్రీటీని పూర్తిగా కొట్టివేశాం. అసలు ఇది అమల్లో ఉండదు, మేము దీన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ పాటించబోము. ఇకపై నుంచి సింధు నది జలాలను మీకు పూర్తిగా ఆపివేశాం. మీరు ఉగ్రవాదాన్ని ఎప్పుడైతే విడనాడుతారో అప్పుడు మాత్రమే మేము నీటిని వదులుతామని చెప్పినా కూడా పాకిస్తాన్ దాన్ని అసలు పట్టించుకోలేదు. ఇప్పుడు దానికి బుద్ధి వచ్చినట్లు స్పష్టంగా కనిపిస్తోంది. మనం భవిష్యత్తులో ఇలాంటి అనేక ఆనకట్టలు నిర్మిస్తాం, తద్వారా పాకిస్తాన్కు ఒక్క చుక్క నీరు కూడా వదిలేది లేదు. సో ఇప్పుడే ఇంత గగ్గోలు పెడుతోంది అంటే భవిష్యత్తులో ఇంకా ఎన్ని పెడబొబ్బులు పెడుతుందో అర్థం చేసుకోవచ్చు.